Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జీర్ణ శక్తి పెంచే తమలపాకుల రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రసము అన్నంలో తినొచ్చు, ఒట్టి రసమైనా తాగొచ్చండి. ఎలా తాగినా మన జీర్ణ శక్తికి చాలా మంచిది. ఈ రసం ఎలా పెట్టుకోవాలనేది కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా మీకు చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక ఐదారు తమలపాకులు తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఈ తమలపాకుల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి కారపాకు, తర్వాత మామూలు ఆకులు ఉంటాయండి. ఇవి మామూలు ఆకులే అండి. ఇవి లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి. అదే కారపాకులు అంటే ముదురు గ్రీన్ కలర్లో ఉంటాయి అన్నమాట. ముదురు ఆకుపచ్చ అంటారు కదా, అలా ఉంటాయి. అంటే నల్లగా ఉంటాయి కొంచెము. అవైతే కొంచెం ఘాటు ఎక్కువ, ఇవైతే కొంచెం ఘాటు తక్కువ ఉంటాయండి. కాబట్టి మీరు రసం పెట్టుకోవాలి అనుకుంటే ఇలాంటి తెల్లాకులు తెచ్చుకొనే పెట్టుకోండి. అప్పుడే రసం ఘాటు లేకుండా చాలా బాగుంటాయి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ ఆకుల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి వీటికున్న తొడాల్ని కట్ చేసేయాలండి. ఈ తొడాలతో పాటు మనము రసంలో వేసుకునే అవసరం లేదండి. కాబట్టి తొడాల్ని కట్ చేసి పడేసేయండి. ఇలా తొడాలు కట్ చేసేసిన తర్వాత ఈ ఆకుల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవడం వల్ల మనకు ఆకులు అనేది రసంలో బాగా ఈజీగా కలిసిపోతాయి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి కానీ వేసామనుకోండి, తినేటప్పుడు ఆకులు తీసి పక్కన పెట్టేసి తింటారండి. కాబట్టి మరీ పెద్ద ముక్కలు కాకుండా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ తమలపాకు ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఎండుమిరపకాయి, ఒక స్పూను మిరియాలు, తర్వాత ఒక ముక్కాల స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనము కపరిల్లాకు రసానికి ఎలా రసం పొడి వేసుకున్నామో అదే విధంగా వేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రసం పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే జార్లో ఒక మూడు టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని ఇలా మిక్సీ పట్టైనా వేసుకోండి, లేదా సన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోండి. ఇలా మిక్సీ పట్టి రసంలో వేసుకోవడం వల్ల రసం అనేది కొంచెం చిక్కగా వస్తాయండి. మనకు టమాటా గుజ్జు, తర్వాత తమలపాకులు, రసం పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా స్టీల్ గిన్నెలో తాలింపు వేసేటప్పుడు వేసిన వెంటనే కలపండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తమలపాకు ముక్కలు వేసి పచ్చిదనం పోయేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఈ తమలపాకు ముక్కలు ఎంత బాగా వేగితే రసం అంత బాగుంటాయి. కాబట్టి ఈ ఆకుల్లో పచ్చిదనం పోయి బాగా వేగేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టిన రసం పొడి ఒక అర స్పూను ఇంగు వేసి ఈ రసం పొడి మంచి వాసన వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మంచి వాసన వస్తేనే మనకు రసం పొడి వేగిపోయినట్టండి. సన్న మంట మీద వేయించుకోండి, అప్పుడే బాగా వేగుతుంది. చూసారు కదా, ఈ రసం పొడి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఈ టమోటా గుజ్జు, తర్వాత ఒక అర స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ టమోటా గుజ్జులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ టమోటా గుజ్జులోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు టమోటా గుజ్జులోంచి ఆయిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి టమోటాలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఎన్ని తమలపాకులు తీసుకున్నామో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక ఆరు తమలపాకులు తీసుకున్నానండి. దానికి వచ్చేసి ఒకటిన్నర లీటర్ నీళ్లు పోసుకుంటున్నాను. మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంతా వేసి ఈ రసాన్ని ఒక ఐదు నిమిషాలు సన్న మంట మీద బాగా మరిగించుకోవాలండి. అలా మరిగించుకోవడం వల్ల ఇందులో వేసిన తమలపాకులోని ఘాటంతా రసంలోకి దిగుతుందన్నమాట. కాబట్టి సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి.
ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆపి ఈ రసాన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. వేడి మీద నిమ్మరసం పిండకూడదండి. చూడండి ఫ్రెండ్స్, రసం గోరువెచ్చగా అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం ఎంత పులుపు తింటామో దాన్ని బట్టి నిమ్మరసం పిండుకోండి. నేనైతే ఒక అరదబ్బ నిమ్మరసం పిండుతున్నానండి. ఆ పులుపు అయితే మాకు సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం పులుపు కావాలి అనుకుంటే ఒక నిమ్మకాయ అంతా పిండుకోండి. నేనైతే ఒక అరదబ్బ నిమ్మరసమే పిండుతున్నాను. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, తమలపాకుల రసం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. కొంతమందికి అన్నం జీర్ణం కాకుండా ఆకలి కాకుండా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఇలా తమలపాకులతో రసం పెట్టి ఇవ్వండి, చాలా బాగా ఆకలేస్తుంది, తిన్నది బాగా జీర్ణం అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ తమలపాకుల రసం మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.